Welcome to R K Kanna Creations friends. మరి మంచి హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలకు పనికొచ్చేటటువంటి నాలుగు పళ్ళ కోడలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా పల్నాడు మండలం బసవపురం గ్రామం నుంచి రైతు ఎస్కే అల్ పాషా గారు అమ్మకానికి పెట్టారు. రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళల్లో ఉన్నాయి ఉన్నాయి. మరి యొక్క పశది వచ్చేసి నాలుగు పళ్ళకు వచ్చి ఒక నెల అవుతుంది. అదేవిధంగా మైళ్ళు వచ్చేసి నాలుగు పళ్ళకు వచ్చి ఒక పళ్ళు వేసింది. ప్రస్తుతానికి మొత్తం మూడు పళ్ళల్లో ఉంది. ప్రస్తుతానికైతే నాలుగు పళ్ళకైతే ఈ మధ్యలోనే వచ్చేసింది. మరి జత మీద అమ్మకానికి పెట్టారు రైతు. మరి వీటి సైజు విషయానికి వస్తే యాభై తొమ్మిది అరవై సైజులో ఉన్నటువంటి కోడెలు. మరి వీటి రేటు వివరాలకు వెళ్తే two lakh twenty thousand friends. మరి రెండు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకున్న దాన్ని బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి పని విషయానికి వస్తే అన్ని పనులకు గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు రైతు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయవలసిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. Double eight nine seven six one four triple eight అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు ఎస్కే అల్ పాషా గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన ఆర్కే కన్నా క్రియేషన్ యూట్యూబ్ ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. మరి రైతులు చూస్తున్నట్టయితే ఈ యొక్క నాలుగు పళ్ళ కోడెలు బండలాగుడు పోటీలకు ఏ విధంగా ఉంటాయనేది రైతులు చూస్తున్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మీరు ఎక్కడ నుండి చూస్తున్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.